జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదనే సామెత ఉంది. ఎందుకంటే ఉల్లిని తరుగుతుంటే ఆటోమేటిక్గా కన్నీళ్లు వస్తాయి. ఉల్లిపాయ అమినో యాసిడ్ను ఉత్పత్తి చేసే భాస్వరం ఉంటుంది. భాస్వరం మూలకం విచ్ఛిన్నం కావడంతో ప్రొపాందియాల్సో అనే ఆక్సైడ్ ద్రవం వస్తుంది. ఎంత కన్నీళ్లు వచ్చినా ఉల్లిపాయ లేని కూర ఉండదు. ఉల్లి వేయడంలో కూర ఎంతో రుచిగా మారుతుంది. సాధారణంగా ఉల్లిపాయ అనగానే తెల్లగా కనిపిస్తుంది. ఒక్కోసారి ఎరుపు రంగులో కనిపిస్తాయి. కానీ గోధుమ కలర్ కూడా కొన్ని ఉల్లిపాయలు ఉంటాయి. ఈ మూడు రంగుల్లో ఉన్న ఉల్లిపాయల్లో ఏది మంచిది అనేది చూస్తే ఉల్లిపాయతో మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. శరీరంలో ఆక్సిజన్ సరఫరా మెరుగుదలకు ఉల్లిపాయ మేలు చేస్తుంది. ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేస్తుంది. పొటాషియం ఎక్కువగా ఉంటుంది. రక్తహీనతతో బాధపడే వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. కొవ్వు తగ్గించేందుకు ఉల్లి సహకరిస్తుంది. తరచుగా తినడం వల్ల గుండె సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా దంత సంబంధిత క్రిములను ఉల్లి నాశనం చేస్తుంది. ఉల్లిపాయలో సల్ఫర్, రాగి, ఫైబర్తో పాటు విటమిన్ బి, సి కూడా ఎక్కువగా ఉంటాయి. ఉల్లిపాయ మూడు రకాలుగా కనిపిస్తుంది. మొదటిది తెల్ల ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. పైన తెల్లగా ఉండి కట్ చేసిన కొద్దీ లేత ఆకుపచ్చ రంగులోకి ఉంటుంది. ఇందులో కార్బోహైడ్రేట్స్, పోషకాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల ఉల్లిగడ్డలో ఉండే విటమిన్ సి, ఫ్లేవనాయిడ్స్ ఆరోగ్యానికి ఎంతో మంచివి. పచ్చిగా కానీ ఉడికించి కానీ తెల్ల ఉల్లిగడ్డలు తీసుకోవచ్చు. రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేసే శక్తి ఉల్లిగడ్డలకు ఉంది. తెల్ల ఉల్లిలోని క్రోమియం, సల్ఫర్ రక్తంలోని చక్కెర నియంత్రణకు సహాయపడతాయి. తెల్ల ఉల్లిపాయలను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల షుగర్ కూడా అదుపులో ఉంటుంది. ఇక ఎర్ర ఉల్లిపాయ, దీన్ని సాధారణ వంటల్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. పైన రెడ్ కలర్లో ఉండి కట్ చేసిన కొద్దీ ఉదా రంగులోకి మారిపోతుంది. శాండ్విచ్, బర్గర్లో బాగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇక మూడో రకమైన ఉల్లిపాయ బ్రౌన్ కలర్లో ఉంటుంది. ఇది కూడా మంచి ప్రయోజనాలు కలిగి ఉంటుంది. రుచి ఎక్కువగా ఉండడంతో పాటు ఎముకల సాంద్రతకు ఉపయోగంగా ఉంటుంది. రక్తంలో చక్కెర నిల్వలు నియంత్రించడంలో సహాయపడుతుంది. సూప్లో ఎక్కువగా తయారు చేయడం ఉపయోగిస్తారు. మార్కెట్లో ఇది తక్కువగానే కనిపిస్తుంది. అయితే ఈ మూడు రకాల ఉల్లిపాయల్లో తెల్ల ఉల్లిపాయ ఆరోగ్యానికి ఎంతో మంచిదని వైద్యులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. అయితే అతిగా తిన్న యాసిడ్ ప్రభావం, ముఖ్యంగా కడుపులో మంట ఇలాంటివి కూడా వస్తాయని మితంగానే తీసుకోవాలనే విషయాన్ని కూడా వైద్యులు తెలియజేస్తూ ఉన్నారు. 10 నుంచి 12 సంవత్సరాల లోపు పిల్లలకు అతిగా పచ్చి ఉల్లిపాయలు మాత్రం తినిపించవద్దనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు.